Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు chapala pulusu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను ఇంట్లో రెగ్యులర్గా ఎలా తయారు చేసుకుంటామో అలా చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేపల పులుసుని ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక 2 కేజీల వరకు మొయ్య చేపలని తీసుకున్నాను. తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసుకొని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఉప్పు నిమ్మరసం వేయడం వల్ల చేపల్లో నీచు వాసన లేకుండా ఉంటుందండి. అలాగే చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజంతా చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ chapala pulusu కోసం మసాలా తయారు చేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోనే 3 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. వీటిని వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 15 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక 2 చిన్న సైజ్ అండి టమాటాలను కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు chapala pulusu కోసం వెడల్పుగా ఉన్న ఒక కళాయి తీసుకొని ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పులుసుకి ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఒక కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకొని మొత్తం ఇలాగా ఆనియన్ పచ్చిమిర్చిని ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. ఆనియన్ కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ అనేది టమాటా పేస్ట్లో నుంచి పైకి సపరేట్ అయ్యే వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఈ టమాటా పేస్ట్ని ఉడికించుకోవాలి. టమాటాలోనే పచ్చిదనం పోయే వరకు ఇలా ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కారం అనేది ఎక్కువగా వేసుకుంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. chapala pulusu అనేది టేస్ట్ బాగుండాలంటే కారం, ఆయిల్, ఉప్పు కరెక్ట్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి సపరేట్ అయ్యేటప్పుడు మనం ఇప్పుడు ఇందులోనే మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఓన్లీ చింతపండు రసంతోనే ఈ పులుసుని చేసుకోవాలి. ఈ పులుసు ఇలా మరిగించుకోవాలి. పులుసు అనేది ఇలా బాగా మరిగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా కదుపుకోవాలి. ఈ చేపల పులుసుని బాగా మరిగించుకోవాలి. స్పూన్ అది పెట్టకుండా చేపల పులుసుని ఇలా రెండు వైపులా ఒక క్లాత్ తీసుకొని పట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేస్తున్నాను. వాము అనేది మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వాము వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంతేనండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. పులుసు అనేది చిక్కబడిన తర్వాత ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.